హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఉగాది స్పెషల్గా నేను ఇక్కడ పల్లి bakshalu చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి. ఇది అందరు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇందులో పల్లీలు ఇంకా బెల్లం వాడి చేస్తున్నాం కాబట్టి మంచిగా కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. పిల్లలకి రోజు ఒకటి స్నాక్గా ఇచ్చినా చాలా చాలా బాగుంటాయి. ఇది చేయడానికి మనం మైదా పిండి కూడా వాడట్లేదండి, ఇంట్లో ఉండే గోధుమ పిండితోనే చేసి చూపిస్తున్నాను. చాలా చాలా హెల్దీ రెసిపీ ఇది. ముందుగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి 3/4 కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో మిగతా వాటిని కూడా మెజర్ చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి చిటికెడంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ ఉండలేమి లేకుండా ఒకసారి పిండినంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. వాటర్ అనేది అన్నీ ఒకేసారి వేసుకోకండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. మరీ పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా కలుపుకోకండి. మనం చపాతీ పిండికి ఏ విధంగా కలుపుకుంటామో అంతే కన్సిస్టెన్సీలో కలుపుకోండి. చూడండి, ఇక్కడ నేను పిండి మొత్తాన్ని ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. చూడండి, పిండి కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. మనం చపాతీ పిండి కన్సిస్టెన్సీలోనే కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకొని అంతా ఒకసారి ఆయిల్ పట్టేలాగా ఈ విధంగా కలుపుకున్నారంటే మనకి పిండి అనేది తడి ఆరిపోకుండా డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఇది పక్కకు పెట్టుకోండి. పిండి కొద్దిసేపు నానుతుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వేయించి పొట్టు తీసిన పల్లీలను తీసుకోండి. పల్లీలు ఇక్కడ వేయించి పొట్టు తీసి తీసుకున్నానండి నేను ఇక్కడ. పల్లీలను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మనకి పల్లీలు వేయించడంలోనే మనకి భక్షాల టేస్ట్ ఉంటుందండి. ఇవి ఎంత మంచిగా ఫ్రై అయితే bakshalu అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అదే కప్పుతో 3/4 కప్పు ఇక్కడ నేను తరిగిన బెల్లాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి మీకు bakshalu. ఇక్కడ నేను అదే కప్పుతో 3/4 కప్పు బెల్లాన్ని ఇక్కడ నేను తరిగి తీసుకున్నానండి. మీకు తరగడం వీలు కాకపోతే బెల్లాన్ని దంచైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం వేయించిన పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసుకోండి. మిక్సీ జార్లోకి పల్లీలు హాఫ్ కంటే తక్కువగా ఉండాలండి, అప్పుడే మనకి మంచిగా మిక్స్ అవుతుందండి. మనం తర్వాత బెల్లం వేసి పడతాం కాబట్టి కొద్దిగా వేసుకోండి పల్లీలు. చూడండి, ఇక్కడ నేను పల్లీలను వేసుకున్నాను కదా. ఫస్ట్ ఇవి ఇలా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఫస్ట్ నేను ఇక్కడ పల్లీలను వేసుకొని వాటిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు అదే పల్లీ పొడిలోకి కొద్దిగా బెల్లాన్ని వేసుకోండి. మనం తరిగిన బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ ఇలా అంతా కలిసేలాగా మిక్సీ పట్టారంటే మనకి పొడి పొడిగా వస్తుంది. మీరు డైరెక్ట్గా అలా పట్టారంటే మీకు ముద్దలాగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీని ఒక బౌల్లోకి తీసుకోండి మిక్సీ పట్టుకుని ఈ పొడినంతా.
సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా చేసుకోవాలండి. కొద్దిగా పల్లీలను వేసుకొని ముందుగా అవి మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకి మనం తరిగిన బెల్లాన్ని కొద్దిగా వేసుకోండి. బెల్లం ఎక్కువ తక్కువగా అనేది ఏముండదండి, ఆ పల్లీల వరకు మొత్తం వచ్చేలాగా కొద్ది కొద్దిగా బెల్లాన్ని వేసుకోండి. మనం తర్వాత అంత పొడిని కలుపుకుంటాం కాబట్టి అంతా ఈక్వల్ అయిపోతుంది కాబట్టి ఎక్కువ తక్కువ అవుతుందేమో అనే డౌట్ అవసరం లేదు. ఈ విధంగా అన్ని పల్లీలను సేమ్ ఇదే ప్రాసెస్లో మిక్సీ పట్టుకొని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. చూడండి, ఇక నేను అంతా మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ పొడిలో 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని లడ్డులాగా చుట్టుకోండి. ఇలా చేతితో లడ్డులాగా చుట్టుకొని రోజు ఒకటి ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇచ్చినా కూడా చాలా మంచిదండి. ఇదంతా మీకు పెద్ద ప్రాసెస్ అనుకుంటే ఈ విధంగా లడ్డులాగా చుట్టి పిల్లలకి రోజు ఒకటి ఇవ్వండి. ఇప్పుడు మనం bakshalu చేస్తున్నాం కాబట్టి ఈ పిండిని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. మనకి బెల్లము, పల్లి పొడి అంతా బాగా మిక్స్ అయిపోవాలి. ఈ విధంగా చేతితోని కొంచెం గట్టిగానే ప్రెషర్ ఇస్తూ ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి పూర్ణం కన్సిస్టెన్సీలోకి రావాలి కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పూర్ణం కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. వాటర్ అనేది కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. వాటర్ వేయడం వల్ల మనకు bakshalu పాడైతాయేమో అనే డౌట్ అవసరం లేదండి. bakshalu అస్సలు పాడగావు. 2 నెలల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా మారవు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పొడిని కలుపుకున్నారంటే మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఒక ముద్దలాగా చుట్టారంటే మంచిగా ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు మనకి పూర్ణం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పూర్ణాన్ని పక్కకు పెట్టుకోండి. మనం ఆల్రెడీ చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా. చూడండి, ఇది కొంచెం సాఫ్ట్గా అయింది, ఇంతసేపు నానింది కాబట్టి. ఇప్పుడు ఈ చపాతీ పిండిని మరొకసారి చేతితోని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్ద అయితే సరిపోతుందండి మనకి. ఈ విధంగా పిండి ముద్దలన్నింటినీ ఇలా బాల్ లాగా చేసుకోండి. ఇలా రెండు చేతులతో ఇలా రౌండ్గా చేసుకున్నారంటే మీకు మంచి బాల్ షేప్ వచ్చేస్తుంది. ఇక నేను ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి సగం చేసి అవి కాల్చుకున్న తర్వాత మిగతాయి చేసుకుంటానండి. అన్నీ ఒకేసారి చేసుకుంటే అన్నీ చేసే వరకు ఫస్ట్ చేసిన మొత్తం డ్రై అయిపోతాయి కాబట్టి నేను ఇక్కడ సగం చేసి అవి కాల్చిన తర్వాత మిగతాయి చేస్తానండి. ఇక్కడ నేను బాల్స్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఈ భక్ష్యాల కోసం నేను పూరి మేకర్ని వాడుతున్నానండి. దీంతో చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతాయి bakshalu. మీ దగ్గర పూరి మేకర్ లేకపోతే చపాతీ పీట పైన అయినా చేసుకోవచ్చు. ఇలా పూరి మేకర్ ఉంటే మాత్రం తప్పకుండా దీన్నే యూజ్ చేయండి. ముందుగా పూరి మేకర్కి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని దానిపైన ఏదైనా కవర్ని వేసుకోండి. వేసుకొని ఇలా ప్రెస్ చేశారంటే మనకి కవర్ అనేది తొందరగా ఊడి రాదు. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి. దాని తర్వాత కవర్ పైన కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఒక పిండి ముద్దని పూరి మేకర్ పైన పెట్టుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేశారంటే మీకు పూరి సైజులో చపాతీ వచ్చేస్తుందండి. చూడండి, ఇక్కడ మనకి చపాతీ వచ్చేసింది కదా. ఈ సైజు వస్తే సరిపోతుందండి, మరి పెద్దగా అవసరం లేదు మనకి.
ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ పూర్ణం చేసుకున్నాం కదా, దాన్ని ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఇలా బాల్ లాగా చేసుకొని చపాతీ మధ్యలో పెట్టుకోండి. ఇప్పుడు చపాతీని వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్ణం పైకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా అన్ని వైపులా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని ఈ విధంగా పైకి అనుకుంటూ ఫోల్డ్ చేసుకున్నారంటే మనకి ఎక్స్ట్రా పిండి అంతా పైకి వచ్చేస్తుందండి. ఆ ఎక్స్ట్రా పిండిని అంతా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసేసుకోండి. దాన్ని చపాతీ పిండిలోకి పెట్టుకొని మళ్ళీ దాన్ని వాడుకోవచ్చు మనం. ఇప్పుడు దీన్ని పైన ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసి దీన్ని రివర్స్లో పెట్టుకోండి. పూరి మేకర్ పైన ఈ విధంగా రివర్స్లో పెట్టుకొని లైట్గా ప్రెస్ చేయండి. మరి గట్టిగా ప్రెస్ చేశారంటే మీకు అప్పడం లాగా వచ్చేస్తుంది. ఈ bakshalu చల్లారే వరకే ఇంకా గట్టిగా అప్పడాలాగా అయిపోతాయండి. కాబట్టి మీడియం థిక్నెస్లో ఉండాలి bakshalu మనకి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. మరి మందంగా కాకుండా పల్చగా కాకుండా ఈ విధంగా చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా చేసుకోండి. చాలా చాలా సింపుల్ ఇది. పూరి మేకర్ ఉంటే చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఈ విధంగా ఫస్ట్ ఇలా ఒక పూరిలాగా చేసుకొని దీనిపైన పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా మన పూర్ణాన్ని పెట్టుకొని దానిపైకి ఈ విధంగా చపాతీని ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకొని దానిపైన ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసి దాన్ని రివర్స్లో పెట్టుకొని లైట్గా ప్రెస్ చేశారంటే మనకి భక్ష్యం రెడీ అయిపోతుందండి. ఇదే విధంగా మిగతా వాటిని అన్నిటిని చేసుకున్నారంటే మన bakshalu రెడీ అయిపోతాయి. దీన్ని ఏదైనా క్లాత్ పైన వేసుకోండి, అప్పుడే మనకి తీసి కాల్చేటప్పుడు ఈజీగా వచ్చేసాయండి. లేదా మీరు ప్లేట్స్ పైన వేశారంటే ఆయిల్ అప్లై చేసి ప్లేట్ పైన వేయండి, లేదంటే అతుక్కుంటాయండి. మీకు వీలైనంత వరకు వీటిని క్లాత్ పైన వేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మనకి కాల్చేటప్పుడు ఈజీగా వచ్చేసాయండి. ఒక్కోసారి ఆయిల్ అప్లై చేసిన ప్లేట్ పైన అతుక్కుపోతాయి కాబట్టి క్లాత్ పైన వేసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఇదే విధంగా మొత్తం భక్ష్యాలని ఈ విధంగా చేసుకోండి. పూరి మేకర్ ఉంటే మీకు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఇది. ఇక్కడ నేను అన్ని భక్ష్యాలను చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఏదైనా ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ దానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇప్పుడు ఆ ప్యాన్ పైన సరిపోయినన్ని భక్ష్యాలను వేసుకోండి. ఇక్కడ నాకు 3 పట్టాయి ఈ ప్యాన్ పైన. ప్యాన్ పైన సరిపోయినన్ని భక్ష్యాలను వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఇప్పుడు వాటిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇప్పుడు ఒకవైపు కాలాక మరోవైపు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన bakshalu రెడీ అయిపోతాయండి. ఈ విధంగా కాల్చిన bakshalu ఒకదానిపైన ఒకటి పెట్టకండి. వేడిగా ఉన్నప్పుడు కొంచెం చల్లారాక ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి, లేదంటే అతుక్కుపోతాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే ఏదైనా డబ్బాలో పెట్టుకోండి. పెట్టుకొని దానిపైన క్లాత్ వేసుకోండి. మీరు డబ్బా మూత గట్టిగా పెట్టారంటే మీకు స్మెల్ వచ్చేస్తాయండి. ఏదైనా క్లాత్ వేసుకున్నారంటే మీకు ఫ్రెష్గా 2 నెలల వరకు నిల్వ ఉంటాయండి, అస్సలు ఖరాబ్ కావు. వీటిలో నువ్వులు వేసి కూడా చేస్తారండి, అది మన ఆప్షనల్. మీకు నచ్చితే నువ్వులు కూడా వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటాయి నువ్వులు వేసినా కూడా. ఈ విధంగా చేసుకొని రోజు ఒకటి ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇచ్చారంటే చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.